Hi friends, welcome to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు స్టోరీ అర్థమవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దాసు బాబాయ్ ఇంట్లో నుండి వెళ్లే ముందు బాబాయ్కి గతం గుర్తొచ్చిందట. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ నేనైతే విన్నాను, బాబాయ్ వస్తే అన్ని నిజాలు బయటికి వస్తాయి అని చెప్తుంది దీప. ఇక ఈ మాటలు వినగానే జ్యోత్స్న చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం తెలుస్తాయి అంటుంది. ఇక దీప, బాబాయ్ని ఎవరు కొట్టారు, అసలు ఎందుకు కొట్టారు, అసలు బాబాయ్ని కొట్టిన వాళ్ళే నన్ను కూడా చంపాలనుకోవచ్చు కదా, వాళ్ళే దశరథ గారిని కూడా షూట్ చేసి ఉండొచ్చు కదా అని ఇండైరెక్ట్గా చెప్తుంది దీప. ఇక జ్యోత్స్న, మా డాడీని షూట్ చేసింది నువ్వే కదా అంటుంది. అప్పుడు దీప, నిజాలు మట్టిలో పాతిన విత్తనాలు లాంటివి, అవి ఏదో ఒకరోజు మొలకలై బయటకు వస్తాయి అంటుంది. ఇక జ్యోత్స్న, ఈ మాట నాకెందుకు చెప్తున్నావు అంటుంది. ఇక దీప, తప్పుని ఒప్పుకుంటే క్షమించే అంత చెడ్డవాళ్ళు అవుతారు. అదే తప్పు బయట పడకుండా ఉండడానికి ఇంకా ఇంకా తప్పులు చేస్తూ ఉంటే ఇక వాళ్ళని క్షమించలేనంత చెడ్డవాళ్ళు అయిపోతారు. లేదంటే జీవితంలో చాలా నష్టపోతారు. మన తల్లిదండ్రులు మనల్ని కన్నందుకు బాధపడకూడదు. మన తల్లిదండ్రులు మన కష్టాన్ని చూసి బాధపడినా పర్లేదు, కానీ కానీ మనల్ని కన్నందుకు అస్సలు బాధపడకూడదు. అలాంటి పరిస్థితి నీ తల్లిదండ్రులకు రానివ్వకు అంటూ జ్యోత్స్నకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది దీప. ఇక గౌతమ్ గురించి దీపకి నిజం తెలిసిపోయింది అనుకుని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక నువ్వు దశరథ సుమిత్రల కన్న కూతురివి, నేను కాదు. నా స్వార్థం కోసం నేను ఏమైనా చేస్తాను. నేను గౌతమ్ నుండి ఎలాగైనా బయటపడతాను, కానీ ఆ నింద నీ మీద పడేలా చేస్తాను. నేను నీలాగా ఆలోచించను దీప. నేను బ్రతుకుతుంది నా కోసం, అందుకోసం ఎవరినైనా చంపేస్తాను. ఎవరి గురించి నేను అస్సలు కూడా పట్టించుకోను అని తన మనసులో గట్టిగా అనుకుంటుంది జ్యోత్స్న. ఇదిలా ఉంటే మరోవైపు కాశీ ఇంటికైతే వస్తాడు. అప్పుడు స్వప్న కార్తీక్ అన్నయ్య చెప్పినట్టు ఒక ప్లాన్ అయితే చేస్తుండే. ఇక అమ్మ నాన్న అక్కడే ఉండడంతో అప్పుడు స్వప్న, జ్యోత్స్న ఎంగేజ్మెంట్ ఇంతకుముందు ఆగిపోయింది కదా, ఆ నింద దీప వదిన మీదకి వచ్చింది కదా మమ్మీ అంటుంది స్వప్న. అప్పుడు కావేరి, అవును గౌతమ్ మంచివాడు కాదు, అలాగే జ్యోత్స్న కూడా మంచిది కాదు. ఎందుకంటే గౌతమ్ మంచివాడు కాదు అని జ్యోత్స్నకి ముందే తెలుసు. అయినా కూడా దీపని కార్తీక్ నుంచి దూరం చేయడం కోసం ఈ ఎంగేజ్మెంట్ పెళ్లి అని నాటకం ఆడుతుంది. ఇంతకు ముందు కూడా అలాగే చేసి దీప మీద నింద పడేలా చేసింది అంటుంది కావేరి. ఇక ఈ విషయం నీకు ఎలా తెలుసు మమ్మీ అంటుంది స్వప్న. అప్పుడు కావేరి, ఓ రోజు నేను రెస్టారెంట్కి వెళ్ళాను. అక్కడికి గౌతమ్, జ్యోత్స్న, పారిజాతం ముగ్గురు వచ్చారు. కాసేపు మాట్లాడుకున్నారు. ఇక గౌతమ్ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. తర్వాత పారిజాతం, జ్యోత్స్న ఇద్దరు కూడా మాట్లాడుకున్నారు. ఆ మాటలన్నీ కూడా నేనైతే విన్నాను. అసలు ఆ జ్యోత్స్న, పారిజాతం ఎంత కిలాడిలో తెలుసా అంటుంది కావేరి. ఇక ఎందుకంటే గతంలో జ్యోత్స్న దీపని ఇరికించాలని క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చాను. మరోసారి దీపని చెడ్డదని చేశాను. బావకి తప్ప నా మనసులో మరొకరికి చోటు లేదు. చస్తే కార్తీక్ భార్యగానే చస్తాను అని చెప్పింది అని ఆ గతమంతా కూడా స్వప్నకైతే చెప్తుంది కావేరి. ఇక ఇదంతా విన్న తర్వాత స్వప్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
మరి ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరుగుతుందా మమ్మీ అంటుంది స్వప్న. అప్పుడు కావేరి జరగదు, అసలు పారిజాతం జ్యోత్స్న అసలు కూడా జరగనివ్వరు. కానీ ఈసారి ఏ రకంగా ప్లాన్ చేశారో అర్థం కావడం లేదు. కానీ దీపని చూస్తూ ఉంటే నాకు జాలిగా ఉంది. మరోసారి నిందని మోయాల్సి వస్తుందేమో. ఆ జ్యోత్స్న దీపని కార్తీక్ జీవితం నుండి దూరం చేయడానికి ఏదైనా చేస్తుంది అంటూ చాలా బాధపడుతుంది కావేరి. ఇక ఈ మాటలన్నీ కూడా కాశీ వింటాడు. ఇక జ్యోత్స్నని గుడ్డిగా నమ్మినందుకు చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే దీపక్ అంటే చాలా ఇష్టం, గౌరవం. ఇక దీపక కోసం ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో వేచి చూడాల్సిందే. ఇక కాశీ సైలెంట్గా ఇంట్లోకైతే వెళ్ళిపోతాడు. ఇక స్వప్న మాత్రం అన్నయ్య చెప్పినట్టు ప్లాన్ అయితే చేస్తుంది. ఇక కాశీ ఏం చేస్తాడో ఏంటోనని టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ కాశీ సైలెంట్గా వెళ్ళిపోతాడు. తర్వాత శ్రీధర్ వెంటనే పారిజాతంకి అయితే కాల్ చేశాడు. ఇక నీ తలదిక్క మనవరాలికి ఎంగేజ్మెంట్ కుదిరిందట కదా, మరి ఆ గౌతమ్ గాడు అస్సలు మంచివాడు కాదు అని పబ్లిక్ టాక్ ఇంకా చాలా ఉన్నాయిలే, చెప్తే నువ్వు అసలు తట్టుకోలేవు. సరే కానీ మరి శివనారాయణ గారి మనవరాలి ఎంగేజ్మెంట్కి ఆ ఇంటి అల్లుడైన నాకు ఆహ్వానం ఇంతవరకు ఎందుకు అందలేదు అంటాడు శ్రీధర్. ఇక పారు, అయినా పోయినసారి వచ్చావు కదా, ఆ నిశ్చితార్థం జరిగిందా లేదు కదా అంటుంది వెటకారంగా. ఇక శ్రీధర్, అంటే నేను రాకపోతే జరుగుతుందా అంటాడు. ఇక పారిజాతం, నువ్వు వచ్చినా రాకపోయినా నిశ్చితార్థం మాత్రం అస్సలు జరగదు అని మాట్లాడుకుంటూ హాల్లోకైతే వస్తుంది పారిజాతం. ఇక శివనారాయణ, దశరథ, కార్తీక్ అందరు కూడా హాల్లోనే ఉంటారు. ఇక ఈ మాటలన్నీ కూడా వాళ్ళైతే వింటారు. అప్పుడు శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే పారిజాతంని చాలా కోపం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే నువ్వు మాట్లాడింది అల్లుడితో అని ఖచ్చితంగా చెప్తాడు. కానీ పార్వతి అని అబద్ధం ఆడుతుంది పారిజాతం. నేను పోయినసారి ఆగిపోయిన నిశ్చితార్థం గురించి చెప్పాను అంటూ కవర్ చేస్తుంది పారిజాతం. ఇక కార్తీక్, నేను విన్నాను పారు, నువ్వు అల్లుడు అని చెప్పావు, నేను విన్నాను, అయినా జరగదు అనేది భవిష్యత్తు, జరగలేదు అనేది గతం అని చెప్తాడు. ఇక అప్పుడే జ్యోత్స్న వచ్చి, ఏంటి బావా గ్రాని ఏదో తెలియక మాట్లాడింది, దానికోసం ఊరికే పంచాయతీ పెడతావా అంటుంది. అప్పుడు సుమిత్ర, ఏంటి తెలియక మాట్లాడడం, మీ శ్రీధర్ మావయ్యకి కాల్ చేసి నీ ఎంగేజ్మెంట్ జరగదని చెప్పిందట. అసలు నేనేం పాపం చేసుకున్నాను, నా కూతురు శుభకార్యం ఆగిపోవాలని ఎందుకు కోరుకుంటున్నారు అత్తయ్య గారు, నేను సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా అంటూ చాలా బాధపడుతుంది సుమిత్ర. అప్పుడు దశరథ కూడా చాలా కోపం చేస్తాడు. ఇక కార్తిక్, వీళ్ళ అల్లుడికి పెద్దసారి మీద చాలా కోపం ఉంది కదా, అందుకే వీళ్ళు వీళ్ళు ఒకటైపోయి ఏదో ప్లాన్ చేస్తున్నారని డౌట్గా ఉంది పెద్దసారు అని ఫిట్టింగ్ అయితే పెడతాడు కార్తిక్. ఇక శివనారాయణ, అలా అయితే అల్లుని గెంటేసినట్లే పారిజాతంను కూడా ఇంట్లో నుండి గెంటేస్తాను, జాగ్రత్త, నిజం చెప్పు, ఆ శ్రీధర్ గాడు నువ్వు కలిసి ఏదైనా ప్లాన్ చేస్తున్నారా అంటూ కోపం చేస్తాడు శివనారాయణ. ఇక పారు, మీకు దండం పెడతానండి, నా మాట నమ్మండి, అసలు నాకేం తెలియదండి అంటూ ఏడుస్తూ ఉంటుంది పారిజాతం. ఇక కార్తీక్ కాళ్ళు పట్టుకున్నా సరే పెద్దసారు క్షమించరు అంటూ మళ్ళీ ఫిట్టింగ్ పెడతాడు.
ఇక కార్తీక్ మాటలకి పారిజాతం చాలా భయపడిపోతుంది. ఇక వెంటనే నన్ను క్షమించండి అంటూ శివనారాయణ కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శివనారాయణ ఎవరు ఏం చేసినా ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా సరే ఈ ఎంగేజ్మెంట్ మాత్రం జరిగి తీరుతుంది, అస్సలు ఆగదు అంటాడు కోపంగా. ఇక కార్తీక్ ఒకవేళ పారు వాళ్ళ నిశ్చితార్థం ఆగిపోతే అంటూ మళ్ళీ ఫిట్టింగ్ పెడతాడు. ఇక పారు ఒరేయ్ ఏంట్రా మళ్ళీ మొదలు పెట్టవా అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు శివనారాయణ వాడు అన్నది జరిగితే మళ్ళీ నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు జాగ్రత్త అని పారుకి వార్నింగ్ ఇచ్చేసి రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు శివనారాయణ. ఇక అత్తయ్య చేసిన పనికి సుమిత్ర కూడా చాలా బాధపడుతూ రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత దశరథ్ జ్యోత్స్నని రూమ్లోకి వెళ్ళమని చెప్తాడు. అప్పుడు కార్తీక్ వెళ్ళు పెద్ద మేడం, నీ నిశ్చితార్థం అస్సలు ఆగదులే అంటాడు వెటకారంగా. ఇక జ్యోత్స్న వెళ్తూ వెళ్తూ బాగా ఇరికించావు కదా బావా అంటూ కోపంగా వెళ్ళిపోతుంది రూమ్లోకి. ఇక దశరథ్ పారును కూడా వెళ్ళమని చెప్తాడు. అప్పుడు పారు నేను ఎలాంటి దానో నీకు తెలుసు కదా అంటుంది. ఇక దశరథ తెలుసు పిన్ని, బాగా తెలుసు, అందుకే నా కూతురికి కొంచెం దూరంగా ఉండు అని చెప్తాడు. ఇక పారు కూడా బాధపడుతూ రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత దశరథ్ రే కార్తీక్ నా కూతురి నిశ్చితార్థం జరగాలరా, అదే ఆగిపోతే సుమిత్ర తట్టుకోలేదురా అంటూ చాలా ఫీల్ అయిపోతాడు. ఇక కార్తీక్ తన మనసులో పెద్ద ప్లానే వేసుకుంటాడు. తర్వాత దీప కార్తీక్ కలిసి స్వప్నని కాశీని కలుస్తారు. అప్పుడు కాశీ బావా నేను జ్యోత్స్నక్కని గుడ్డిగా నమ్మినందుకు సారీ బావా అంటూ అక్కకి బావకి సారీ చెప్తాడు. కానీ కార్తీక్ మాత్రం కోపంగానే ఉంటాడు. ఇక దీప అన్ని విషయాలు చెప్తావు కదా, మరి అప్పు విషయం ఎందుకు చెప్పలేదు అంటుంది. ఇక కాశీ మీరే అవసరాల్లో ఉన్నారు కదక్క, అందుకే చెప్పలేదు అంటాడు. ఇక కార్తీక్ ఈ విషయం పారు ద్వారా తెలుసుకున్న జ్యోత్స్న అవకాశంగా తీసుకుంది, అందుకే నీ ద్వారా ఎంగేజ్మెంట్ చెడిపోయేలా చేసి ఆ నింద మీ అక్క మీద వెయ్యాలి అనుకుంది, అయినా అన్నీ తెలిసి కూడా మనం భలే మోసపోతాంలే అంటాడు కోపంగా. ఇక కాశీ సారీ బావా, జ్యోత్స్నక్క తన జీవితం నాశనం అయిపోయేలా ఉంది అని చెప్తేనే అలా చేశాను బావా అని చాలా బాధపడతాడు కాశీ. అప్పుడు కార్తీక్ అలా అంటే కరిగిపోయావా అంటాడు. ఇక కాశీ అవసరం కూడా అలాంటిది బావా, అప్పించిన వాళ్ళు ఇంటి వరకు వచ్చి గొడవ చేస్తారని చాలా భయపడ్డాను బావా అంటాడు. ఇక కార్తీక్ దగ్గర వాళ్ళం అంటే మేమిద్దరం సాధించినప్పుడు స్వీట్లు తీసుకొచ్చి నోట్లో పెట్టడం కాదు, ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా వచ్చి చెప్పాలి, మేము సాయం చేసే స్థితిలో ఉండకపోవచ్చు కానీ సలహా అయినా ఇస్తాం కదా అని చెప్తాడు. ఇక స్వప్న నేను అదే చెప్పానన్నయ్య, కానీ కాశీ వినలేదు అంటుంది. అప్పుడు కాశీ బావా జ్యోత్స్నక్క గౌతమ్ గురించి తెలుసుకోమని చెప్పింది, ఇక చాలా వరకు గౌతమ్ గురించి తెలుసుకున్నాను, దానికి సంబంధించిన వీడియోలు ఆడియోలు అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి బావా, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అంటాడు. ఇక కార్తీక్ కొంత క్యాష్ని కాశీకి అయితే ఇస్తాడు. కానీ కాశీ అస్సలు తీసుకోడు. నీ అవసరాలకి పనిచేస్తాయి, అందుకు తగ్గట్టుగా ఉన్నాయి, తీసుకో అంటూ ప్రేమగా చెప్తుంది దీప. ఇక అక్క మాట కాదనలేక ఆ డబ్బును తీసుకుంటాడు కాశీ. తర్వాత కార్తీక్ నీ దగ్గర ఉన్న ఆ వీడియోలు స్టోర్ చేసి పెట్టు, అవి ఎప్పుడు ఎక్కడ ఎలా బయట పెట్టాలో నేను చెప్తాను, కానీ ఇప్పుడు మనం నలుగురం కలిసికట్టుగా పనిచేయాలి, జ్యోత్స్నకి అస్సలు కూడా డౌట్ రాకుండా చేయాలి అని చెప్తాడు. ఇక స్వప్న ఈసారైనా కొంచెం జాగ్రత్తగా ఉండు అంటుంది కాశీని. తర్వాత కార్తీక్ కాశీ కూడా వాళ్ళ అక్కలాగా చాలా మంచోడు, అందుకే అక్కడ ఫ్రెండ్ దగ్గర మోసపోయాడు, ఇక్కడ జ్యోత్స్న దగ్గర మోసపోయాడు అని చెప్తాడు. అప్పుడు దీప మంచి వాళ్ళు మోసపోవచ్చు, కానీ అన్యాయం మాత్రం జరగదు బావా, ఎందుకంటే వాళ్ళకి దేవుడు ఏదో ఒక విధంగా సపోర్ట్గా ఉంటాడు అంటుంది. ఇక కాశీ అక్క చెప్పింది నిజమే బావా, అందుకే దేవుడులాగా మీరు జ్యోత్స్న అక్క నుండి నన్ను కాపాడారు, అయినా మీరు ఆ ఇంట్లో పనిచేయడం నాకు అస్సలు ఇష్టం లేదు బావా అంటూ ఫీల్ అవుతాడు. ఇక కార్తీక్ పని అయిపోయిన తర్వాత పేమెంట్ వస్తే ఎంత సంతోషంగా ఉంటుంది, ఇది కూడా అంతే, అన్నీ తొందరలోనే తెలుస్తాయిలే అని చెప్తాడు. ఇక దీప సైన్యం రెడీ బావా, మరి యుద్ధం ఎప్పుడు అంటుంది. ఇక కార్తీక్ కొంచెం టైం కావాలి, ఎవరు ఎటు నుంచి దాడి చేయాలో నేను చెప్తాను, అయినా జ్యోత్స్నకి తప్పించుకునే అవకాశం అస్సలు కూడా ఇవ్వకూడదు, ఎలాగైనా సరే తన నోట నిజం చెప్పేలా చెయ్యాలి అంటూ పెద్ద ప్లాన్ వేస్తాడు కార్తీక్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.